ప్రపంచంలో మూడు రకాలైనటువంటి పీపుల్ ఉంటారంట. అదేంటంటే I centered people, you centered people, we centered people. I centered people, you centered people, we centered people. దీని గురించి ఒక్కొక్క దాని గురించి మనము చిన్న బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. I centered people, I means నేను, నాది, నా యొక్క. ఈ రకమైనటువంటి వ్యక్తులు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ గురించి మాత్రమే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, నేను బాగున్నానా, నేను తిన్నానా. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, ముందు నేను తిన్నాను, తర్వాత నా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తిన్నారా, ఏదైనా పని చేసేటప్పుడు నాది జరిగిందా, నా పని అయ్యిందా, ముందు నేను సాటిస్ఫై అయ్యానా, తర్వాత నా ఫ్యామిలీ గురించి, నేను, నాది, నా యొక్క అనేటువంటి తత్వంతో ఉంటారు. వీళ్ళెప్పుడు కూడా అవతల వ్యక్తి బాధపడినా అవతల వ్యక్తితో సంబంధం లేకుండా ఓన్లీ తన మీద మాత్రమే వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. మేము ఆనందంగా ఉంటే చాలు, మేము సంతోషంగా ఉంటే చాలు, మా పని అయితే చాలు, నేను బాగుంటే చాలు అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటారు. వాళ్ళని మాత్రమే వాళ్ళు సాటిస్ఫై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ ఈగోని వాళ్ళు సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పక్క వాళ్ళతో సంబంధం ఉండదు. ఇంట్లో వాళ్ళతో కావచ్చు, ఆ యొక్క బయట వాళ్ళతో కావచ్చు, పనిచేసే ప్లేస్లో కావచ్చు, ఎప్పుడు కూడా తన గురించి తాను మాత్రమే ఆలోచించే వ్యక్తులు ఈ కేటగిరీకి చెందినటువంటి వ్యక్తులు. రెండో టైప్ ఎవరంటే you centred people. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, నువ్వు బాగుంటే చాలు, నువ్వు ఆనందంగా ఉంటే చాలు, నువ్వు సంతోషంగా ఉంటే చాలు, నేనేమైపోయినా పర్వాలేదు. అంటే ఇంట్లో పిల్లలు ఆనందంగా ఉంటే చాలు, భార్య ఆనందంగా ఉంటే చాలు, భర్త ఆనందంగా ఉంటే చాలు, పనిచేసే ప్లేస్లో బాస్ ఆనందంగా ఉంటే చాలు. వాళ్ళు చెప్పిన వీళ్ళకి కష్టం అనిపించినా, వీళ్ళకి బాధ అనిపించినా కూడా వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం మానేసి వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు పక్కన పెట్టేసి అవతల వాళ్ళు బాధపడకుండా ఉంటే చాలు, నా వలన బాధపడకుండా ఉంటే చాలు, నేను బాధపడినా పర్వాలేదు అని ఆలోచన చేస్తూ ఉంటారు. మొదటి వాళ్ళేమో నేను బాగుంటే చాలు, నేను ఆనందంగా ఉంటే చాలు, నా పని అయిపోతే చాలు అని ఆలోచిస్తే, వీడు నేను బాగులేకపోయినా పర్వాలేదు, నువ్వు బాగుంటే చాలు, నువ్వు ఆనందంగా ఉంటే చాలు, నువ్వు తింటే చాలు, నేను ఆకలితో ఉన్నా పర్వాలేదు, నువ్వు బాధపడకుండా ఉంటే చాలు, నేను బాధపడినా పర్వాలేదు అని ఆలోచన చేస్తూ ఉంటారు.
ఆపోజిట్ అన్నమాట రెండింటికి. మూడో రకం వ్యక్తులు ఎవరంటే we centred people. We means you and me. నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, అందరూ బాగుండాలని ఆలోచన చేసే వ్యక్తులు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్తో చూసినట్లయితే ఒక ప్లేట్లో అన్నం ఉంది, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక ప్లేట్లో అన్నం ఉంది, ఒకళ్ళు సరిపడా అన్నం ఉంది, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇద్దరు ఫ్రెండ్స్ అనుకోండి. ఇప్పుడు మొదటి రకం కేటగిరీ వ్యక్తే కనుక్కున్నట్లయితే ఇక్కడ ఏం చేస్తూ ఉంటాడంటే, నువ్వు తినకపోయినా పర్వాలేదు, నేను తినేస్తాను, ఎందుకంటే ఇది ఇద్దరికీ సరిపోదు కాబట్టి నేను తినేస్తాను, నువ్వు ఏదో చూసుకో అంటాడు. రెండో రకం వ్యక్తి ఏం చేస్తూ ఉంటాడంటే, నేను ఆకలితో ఉన్నా పర్వాలేదు, నువ్వు తినేసి అంటాడు. మొదటివాడేమో నేను తింటాను, నువ్వు ఆకలితో ఉండు అంటాడు. రెండో వాడు ఏంటంటాడు, నేను ఆకలితో ఉంటాను, నువ్వు తిను అంటారు. అదేవిధంగా తల్లిదండ్రులు కొన్ని సందర్భాల్లో ఈ యొక్క బాసుల దగ్గర పనిచేసేటువంటి కిందన పనిచేసే వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని పక్కన పెట్టేసి చేస్తూ ఉంటారనమాట. మూడో రకం వ్యక్తి ఏం చేస్తూ ఉంటాడంటే, నువ్వు ఆకలితో ఉండొద్దు, నేను ఆకలితో ఉండొద్దు, ఉన్నదాన్ని ఇద్దరు పంచుకొని తిందాం అని చెప్పేసి దాన్ని రెండు ప్లేట్లలో సర్ది ఇద్దరు తింటారు. అప్పుడు ఇద్దరు ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ ప్రపంచంలో మనం ఉండేటువంటి ఈ యొక్క సొసైటీలో మన చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఈ మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. కంప్లీట్గా ఐ వాళ్ళు లేరు, కంప్లీట్గా యూ వాళ్ళు లేరు, కంప్లీట్గా వి వాళ్ళు లేరు. కానీ ఇక్కడ ఐ ఉన్నా, I centred people ఉన్నా నువ్వు ఆనందంగా ఉంటావు, పక్కవాడు బాధపడుతూ ఉంటాడు. అది నిజమైనటువంటి ఆనందం కాదు. రెండోది ఏంటంటే, నువ్వు ఆనందంగా లేకుండా నువ్వు బాధపడుతూ పక్కవాడు ఆనందంగా ఉండాలనుకోవడంలోనే అర్థం లేదు. కాబట్టి నువ్వు బాగుండాలి, పక్కవాడు బాగుండాలి, ఇద్దరు బాగుంటే నీ యొక్క ఫ్యామిలీ బాగుంటుంది, నీ చుట్టూ ఉన్నవాళ్ళు బాగుంటారు, తద్వారా నీ ఊరు బాగుంటుంది, నీ రాష్ట్రం బాగుంటుంది, దేశం కూడా బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా అందరి గురించి ఆలోచిస్తూ ఈ వి కేటగిరీలో ఉండేటువంటి పీపుల్గా ఉండాలనేది ఉంటే బాగుంటుంది అనేది నా అభిమతం. Thank you.